Hello hi friends, welcome back to Shannu Vlogs and Tips. నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు అయితే మన డ్రమ్ స్టిక్స్తో డెలిషియస్ స్వీట్ అయితే మీరు అందరితో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. సో వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి వన్ కప్పు సోక్ చేసుకున్న అదే మనం నానబెట్టుకున్న బియ్యం అయితే తీసుకోండి. అలానే ఒకటి డ్రమ్ స్టిక్స్ పీసెస్గా కట్ చేసుకోండి. అలానే twenty five gram two fifty grams బెల్లం తీసుకోండి. స్వీట్ అంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యం అయితే ఉన్నాయి కదండి. సో దీంట్లో చిన్న కొంచెం పచ్చి కొబ్బరి అయితే యాడ్ చేసుకొని ఈ సో ఈ రెండింటిని మిక్స్ చేసుకొని మనం గ్రైండ్ చేసుకోవటమేనండి. ఈజీ ప్రాసెస్, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. మన దోశ కన్సిస్టెన్సీలో బ్యాటర్ లాగా థిక్గా తీసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. సో ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ అయితే యాడ్ చేసుకుందామండి. త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే బాయిల్ అయింది కదండి. సో ఇప్పుడు మనం దీంట్లో పోపు దినుసులు అయితే యాడ్ చేసుకుందాం. మినపప్పు, పచ్చిశనగపప్పు, జీలకర్ర. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోకండి. సో దానివల్ల మన డైలీ మనం పోస్ట్ చేస్తున్న వీడియోస్ అనేది మీ దాకా వస్తుంది. నాకు తెలిసి ఫస్ట్ టైం అయితే మీకు నచ్చకపోవచ్చు, బట్ స్వీట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. ఎవరు తినని వాళ్ళని తప్పకుండా తింటారండి. ఈ పోపు అయితే మనకి గోల్డెన్ బ్రౌన్కి వచ్చింది కదండి. సో దీంట్లో కొంచెం మనం కరివేపాకు ఫ్లేవర్కి, ఎండుమిర్చి, ఫైనల్గా మనం డ్రమ్ స్టిక్స్ అనేది యాడ్ చేసేసి ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి. అలానే బెల్లం, బెల్లం ఐరన్ కంటెంట్ కదండి, చాలా అంటే చాలా బాగుంటుందండి స్వీట్. కొంచెం కారం కారంగా స్వీట్ తగులుతూ చాలా అంటే చాలా బాగుంటుందండి. టేస్ట్ మొత్తం ఫ్లేవర్ కూడా మన డ్రమ్ స్టిక్స్ వస్తుంది, సూపర్గా ఉంటుందండి. అలానే మీరు అందరితో ఒక విషయం, ఒక గుడ్ న్యూస్ అనేది షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. మన ఛానల్ అనేది మానిటైజేషన్కి ఎలిజిబుల్ అయింది. సో దీనికి అంతా హ్యాపీనెస్కి నా ఛానల్ ఇంత త్వరగా క్లిక్ అవడానికి అదంతా మీ వల్లనేనండి. ప్లీజ్ ఇలానే సపోర్ట్ చేయండి. ఇలానే మరెన్నో వీడియోస్ అనేది మీకు పోస్ట్ చేస్తూ ఉంటానండి. సో ఈ వాటర్లో అనేది మన డ్రమ్ స్టిక్స్ అనేది మొత్తం బాయిల్ అవ్వాలండి. రుచికి సరిపడినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాం కదండి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం డ్రమ్ స్టిక్స్ అనేది బాయిల్ అవ్వాలండి. సో బెల్లం కదండి, కొంచెం తీగ పాకంలాగా వస్తుంది. మనం చూసుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఉండాలండి, లేదంటే కొంచెం అడుగంటేస్తుంది. సో ఇప్పుడు నేనైతే మొత్తం మనం రెడీ చేసుకున్న బ్యాటర్ ఉంది కదండి, అది మిక్స్ అది యాడ్ చేసేసి ఇలా మొత్తం ఎక్కడ లో ఫ్లేమ్లోనే పెట్టుకుని మొత్తం ఇలా ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా మొత్తం మిక్స్ చేసుకోండి. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుందండి.
ఇందాక మనం ఆఫ్ చేసుకున్నాం కదండి బెల్లం. సో ఫైనల్గా ఇప్పుడు రిమైనింగ్ కొంచెం ఉన్నది కూడా బెల్లం యాడ్ చేసుకుని ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలండి. లేదంటే వెంటనే ఉండకట్టేస్తుందండి. స్వీట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి, టేస్ట్ అలా ఉంటుందండి, మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. విత్ ఇన్ టూ మంత్స్లో మన ఛానల్ అనేది ఇంత త్వరగా వైరల్ అవడానికి సపోర్ట్ అంతా మీదేనండి. సో ఇలానే నన్ను ఆదరించండి. ఇలానే మరెన్నో ఖచ్చితంగా ఇంకా కొంచెం గొప్ప స్థాయికి వెళ్ళాలని అనుకుంటున్నాను. మన ఛానల్ అనేది మానిటైజేషన్కి అయిపోయింది. సో ఇలా మనం మిక్స్ చేసుకు ఉండటం వల్ల ఈ విధంగా అయితే వస్తుందండి. టేస్ట్ సూపర్గా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. తినేసి టేస్ట్ ఎలా ఉందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.